Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక మంచి నిల్వ పచ్చడి అండి. ఎంతో రుచికరంగా, వెరైటీగా, ఎవరు ఇంతవరకు చేయని విధంగా మనము తక్కువ నూనెతో రుచికరంగా గోంగూర నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్, స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. దీనికోసం నేను గోంగూర, ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకున్నాను. ఇవి శుభ్రంగా ఆకులను వలుచుకున్న తర్వాత ఒక 5-6 సార్లు నేను సాల్ట్ వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని డ్రైన్ చేసేసుకున్నానండి. ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసుకొని, శుభ్రంగా ఉండాలి, క్లీన్గా ఉండాలి, డ్రైగా ఉండాలి. అలాంటి క్లాత్ తీసుకొని ఇలా మనము పల్చగా పరిచేసుకోవాలండి. ఆకులు ఆకులు విడివిడిగా ఉంటే త్వరగా ఆరిపోతాయి అన్నమాట. ఎండకి ఆరకూడదు, కేవలము ఫ్యాన్ గాలికి మాత్రమే ఆరబెట్టేసుకోవాలి, అంటే డ్రై చేసుకోవాలన్నమాట. సో that మనకు ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా కంప్లీట్గా డ్రై అయిపోతుంది. వన్ డే అండి, అంటే 24 అవర్స్ వరకు మనము ఫ్యాన్ గాలికి నీట్గా ఆరబెట్టేసుకోవాలండి. ఇక ఇది గోంగూర అంటారు, Sorrel leaves అంటారు, తర్వాత గోగాకు అంటారు. రాయలసీమలో గోవాకు, గోగాకు, గోంగూర అని రకరకాల పేర్లు పిలుస్తుంటారు. పేరు ఏదైనా కూడా ఇందులో మాత్రము చాలా న్యూట్రియంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చండి. వన్ డే అయిన తర్వాత ఇలా కాస్త అక్కడక్కడ కొంచెము గ్రీనిష్గా ఉంది, ఏం కాదు. తర్వాత కొంచెం పెద్దగా ఉన్న ఆకులా ఉంటే గిన నేను ఇలా రఫ్గా నేను చాప్ చేసేసుకున్నాను. ఇది మనము క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే గోంగూరలో ఎక్కువగా మనకు ఇసుక, ఇంప్యూరిటీస్ అలాంటివి ఉంటాయి కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇవి ఒక 60 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి నేను. చింతపండు ఈనెలు గింజలు అవి లేకుండా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కాస్త వాష్ చేసి పెట్టేశాను. తర్వాత చిన్న ఉల్లిపాయలు లేదా వెల్లుల్లి అంటారు, garlic క్లోవ్స్ని ఒక 20 వరకు వేసుకున్నాను. ఒకసారి వాష్ చేసిన తర్వాత ఇది మనం బాయిలింగ్ పెట్టేస్తామన్నమాట, వెల్లుల్లి ప్లస్ చింతపండుని. తర్వాత ఒక టీ స్పూన్ వరకు నేను ఒక వెజల్లో ఆయిల్ వేసి హీట్ చేశానండి. ఇందులో మనము ఆరబెట్టేసుకున్న గోంగూర ఆకుల్ని శుభ్రంగా నీట్గా వేసేసుకున్నాము. మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇది కంప్లీట్గా మనకు మాయిశ్చర్ అనేది పూర్తిగా తగ్గిపోవాలి, అంటే డ్రై అయిపోతుంది అనమాట. తేమ లేకుండా మనము కంప్లీట్గా డ్రైగా వేపేసుకుందాము. అంతవరకు మనకు చింతపండు, ఇవి garlic రెండు కూడా అవి కూడా బాయిలింగ్ పెట్టేసాం కదా, అవి కూడా చూసుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈవెన్గా మిక్స్ అయిపోవాలండి. ఆకులన్నీ ఈవెన్గా కలర్ డార్క్ కలర్లో, షేడోలో డార్క్ కలర్లో వచ్చేసింది అనమాట. ఇది కూడా మనకు వాటర్ ఎవాపరేట్ అవుతుంది. అంత లోపల చింతపండు ప్లస్ ఈ వెల్లుల్లిపాయలు అన్నీ కుక్ అయిపోతాయి. చూడండి, ఎక్కడ కూడా మనకు గ్రీనిష్గా కనిపించడం లేదు, అంటే మొత్తం మనకు డ్రైగా మాయిశ్చర్ లేకుండా కంప్లీట్గా ఇది ఫ్రై అయిపోయింది అనమాట.
ఇంత లోపల మనకు ఇది కూడా డ్రైగా ఎవాపరేట్ అయిపోయిందండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత డ్రైగా అయ్యే వరకు మనము వెయిట్ చేయాలి. మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఇది అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి. తర్వాత నేను ఒక 20 garlic క్లోవ్స్ తీసుకున్నాను. గోంగూర నిల్వ పచ్చడి లేదా గోంగూర వెల్లుల్లి నిల్వ పచ్చడి అని కూడా అనుకోవచ్చండి. ఎందుకంటే ఇది మనము 2 టైమ్స్ వెల్లుల్లిపాయని యూజ్ చేసుకుంటున్నాము. హెల్త్ కూడా ఇది చాలా మంచిదండి. ఈ గోంగూరలో మనకు vitamin A, vitamin C, antioxidants, minerals కూడా చాలా మోతాదులో ఉంటాయి, ఎక్కువ మోతాదులో. తర్వాత వెయిట్ లాస్లో కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది అనమాట. న్యాచురల్గా డీటాక్సిఫికేషన్ జరుగుతుందండి గోంగూర ఆకుల్లో. మనకు ఐసైట్ను కూడా గోంగూరలో ఇంప్రూవ్ ఇవి అవకాశాలు ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. బ్లడ్ ప్రెషర్ని కూడా ఇది తగ్గించే అవకాశాలు ఉంటాయండి. ఇమ్యూన్ సిస్టమ్ని కూడా సపోర్ట్ చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్, బ్లడ్ ప్రెషర్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. స్కిన్ హెల్త్ కూడా చాలా మంచిది. డయాబెటీస్ కూడా మంచిదండి ఇది. తర్వాత అనీమియా రిస్క్ను కూడా తగ్గిస్తుంది. అందుకని మనకు గోంగూర ఎక్కువ రక్తహీనత ఉన్న వాళ్ళు తీసుకోవాలండి, ఈ పచ్చడి కానీ పప్పుల్లో కానీ అలా. తర్వాత నేను ఒక 50 గ్రామ్స్ వరకు ఆవాలు తీసుకొని దోరగా వేపుకుంటున్నాను. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేశానండి. మరి నల్లగా చేసుకోవద్దండి, చేదు వచ్చే అవకాశం ఉంది కాబట్టి light brown colour to dark brown colour ఆ స్టేజ్లో మనము ఆఫ్ చేసేసుకోవచ్చు స్టవ్ని. నార్మల్గా గోంగూర పచ్చడి అంటే రకరకాలుగా మనము చూస్తూ ఉంటాము, బట్ ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. బట్ టేస్ట్లో మాత్రం చాలా చాలా బాగుంటుంది. అందుకని మీరు ఎప్పుడైనా గోంగూర అలా తెచ్చుకున్నప్పుడు ఒకసారి కొంచెం ఆకు తీసుకుని ఇలా ట్రై చేయండి. నచ్చితే ఎక్కువగా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత కాస్త ఆయిల్ వేసి నేను హీట్ చేశానండి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఇందులో పోపు కోసం అనేసి ఆవాలు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసాను నేను. అవి బాగా చిటపటలాడుతున్నప్పుడు మనము దంచేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి అందులో ఉన్న తేమ అంతా పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఈ గోంగూరలో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా చక్కగా బ్లెండ్ అయిపోతుంది, ఎంతో టేస్ట్ని ఇస్తుందన్నమాట. ఇది కూడా కాస్త బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు, కలర్ టర్న్ అయ్యేటప్పుడు ఒక 2-3 ఎండుమిరపకాయలను కూడా నేను తుంచి వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా 2-3 రెబ్బలు అలా తుంచి వేసేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు మన కరివేపాకులో ఎలా అంటే కరివేపాకు అంతా మాయిశ్చర్ అంతా వెళ్ళిపోయి బాగా కరకరలాడే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు స్టోరేజ్ కెపాసిటీ అనేది పెరుగుతుంది. తర్వాత ఒక 2-3 చిటికెళ్ళంతా ఇంగు కూడా వేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంతలో మనకు ఆవాలు, మెంతులు మనము పౌడర్ చేసి పెట్టేసుకుందామండి. తర్వాత కంప్లీట్గా డ్రై అయిపోయిన ఉడకపెట్టేసుకున్నాం కదండి చింతపండు, వెల్లుల్లి, అవి కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుంటాను నేను. అందులోనే రెడ్ మిర్చి పౌడర్ అండి, ఎర్రకారం పొడి మంచి క్వాలిటీ తీసుకోవాలి. అవి ఒక 70 గ్రామ్స్ వరకు వేసుకున్నాను. తర్వాత ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వరకు నేను కల్లుప్పు వేసానండి, రాక్ సాల్ట్. తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా ఎక్కడ మాయిశ్చర్ అనేది, తడి అనేది తగలకూడదండి. ఇది ఒకటి మనం జాగ్రత్త చేసుకుంటే స్టోర్ కెపాసిటీ అనేది పెరుగుతుంది. చక్కగా ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాను. మరీ మెత్తగా పేస్ట్గా లేకుండా కాస్త కోర్సుగా ఉంటే, ఆకులు ఆకులుగా ఉంటేనే మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం అనేసి నేను అలా పెట్టాను. మీరు కావాలి అనుకుంటే మెత్తగా పేస్ట్లా కూడా చేసుకోవచ్చు. అది ఎవరి అభిరుచిని బట్టి వాళ్ళు. నేనైతే కాస్త కోర్సుగానే కొంచెము అట్లా ఆకులుగా కనిపిస్తుంటే బాగుంటుంది అంటే అలానే పెట్టేశాను. తర్వాత మనము ఆల్రెడీ ఇది చల్లారి పెట్టేసుకోవాలండి. పోపు కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనము ఈ గోంగూర పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడితో తింటుంటే ఆ ఆనందము, ఆ రుచి వేరుగా ఉంటుంది. కాకపోతే రైస్ అన్నం అనేది ఎప్పుడు వేడి వేడిగా ఉండాలి. కొంచెము నెయ్యి కూడా వేసుకుంటే మరింత రుచిని ఇస్తుంది. ఎంతో కమ్మగా, టేస్టీగా, పుల్ల పుల్లగా, కారంగా చాలా చాలా బాగుంది గోంగూర నిల్వ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Take care.